కొట్టింది మామ. హాయ్ మామ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఫిషింగ్ చేయడానికి వచ్చాను, అదే కొర్రమీను పట్టడానికి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. కరెక్ట్గా లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. మొత్తం సెటప్ చేసుకున్నాను. ఇదిగో ఈ రాడ్ వచ్చేసి జూపిటర్ సుపీరియర్ 240 అంట. కప్ అయితే ఇగో ఇది వాడుతున్న ఫ్రాగ్ చూడండి. ఇది మనకు దగ్గరలో ఉన్న షాప్ కాడ అయితే తెచ్చుకున్నా. అంత ఇది ఫైర్ ఫాక్స్ కంపెనీ. ఏమో ఈరోజు వాడదామని ఫస్ట్ ఇదే పెట్టినా. ఇప్పుడే చూద్దాం ఈరోజు వేట ఎలా జరుగుద్దో. ఇక నా ఫేస్ అయితే ఇప్పుడు ఒకసారి కనిపిస్తుంది, మళ్ళీ లాస్ట్లో కనిపిస్తుంది. ఎందుకంటే నాకు నా ఎంపటి ఎవరు రాలేదు, నేను ఒక్కనే వచ్చాను. మొబైల్ అయితే ఇగో ఇక్కడ పెట్టుకుంటాను హోల్డర్లో, ఇక్కడ పెట్టుకొని రికార్డ్ చేస్తాను. మన వేట ఎలా సాగుద్దో చూద్దాం. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ముందైతే ఒక లైక్ కొట్టండి. మీరు మంచిగా ఎంకరేజ్ చేస్తేనే మాలాంటి బిగినర్స్ ఇంకా ముందు ముందుకు వెళ్తారు. సరే మరి వెళ్దాం. ఒకసారి లొకేషన్ మొత్తం చూడండి. లొకేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. మంచి ఫిషింగే జరుగుద్ది అనిపిస్తుంది ఈరోజు. చల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచిగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. హోల్డర్కి అయితే పెట్టేసాను ఇప్పుడే. చల్ లోపలికి వెళ్ళి మనం వేసేద్దాం. ఫస్ట్ స్ట్రైక్ వేస్తున్నాను. ఈ వీడియోలో అయితే లొకేషన్ గురించి చెప్పట్లేదు మామ, ఎందుకంటే ఇది ఒక ఊరు చెరువు, ఇక్కడికి ఎవరు రావడానికి వీలు లేదనమాట. వాళ్ళని పర్మిషన్ తీసుకొని వచ్చాను నేను వీడియోల కోసమని. కొంచెం ఏమనుకోకండి. ఇంకో లొకేషన్ కాడికి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఈసారి లొకేషన్ కూడా చెప్తాను. రైట్ మరి ఇక్కడ ఏదో సౌండ్ వచ్చింది, ఒకటి కొట్టింది, చూద్దాం. అయితే మార్చాను చూడండి, ఫ్రాక్ మార్చాను. ఇది కూడా వేసి చూద్దాం. నిన్నైతే బ్లాక్ ఫ్రాక్ కొట్టినాయి ఎక్కువ, ఇవాళ ఇది పెట్టినా చూసినా కొత్త తెచ్చినామని ట్రై చేద్దాం. ఈ ఫ్రాక్ అయితే పెట్టేద్దాం. నైట్ కూడా దీనికి వచ్చింది మంచి స్ట్రైక్. మన దగ్గర ఉన్న బ్లాక్ ఇది ఒకటే.
కొట్టింది మామ.
మొబైల్ హోల్డర్కి పెట్టుకోవడం నేను ఫస్ట్ టైం కాబట్టి నేను చూసుకోలేదు. అది పడ్డదన్న కంగారులో అసలు రికార్డింగ్ కరెక్ట్గా అవుతుందా దాని మీదకి పోతుందా అని చూసుకోలేదు. మొత్తం చేతి మీదనే ఉందన్నమాట. సారీ, ఈసారి ఇంకోసారి అయితే అలా కాకుండా మిస్టేక్ కాకుండా చూసుకుంటాను. కొంచెం హోల్డర్ పైకి పెట్టుకుంటాను. ఈ కొర్రమీను పడ్డానికి సుమారుగా గంట టైం పట్టింది. 4:30కు స్టార్ట్ చేస్తే 5:30కు పడ్డది. అంటే ఒక్కటి కూడా అసలు కొట్టట్లేవు. కొర్రమీనులు అయితే చాలా ఉన్నాయి, కాకపోతే వాటికి మేత ఎక్కువ ఉందన్నమాట. పరక చేపలను పట్టుకుని తింటున్నాయి.
చూడండి, ఈ సైజు కొర్రమీనులు ఉన్నాయి ఒక్కోటి, కానీ కొడతలేవు అసలు. ఎందుకో అర్థం కావట్లే. చాలాసేపటి తర్వాత ఇది ఒకటి కొట్టింది. ఈ రెక్కలలో కూడా ఉంటాయి. మనకి ఎందుకు అసలు కొర్రమీనులు ఉన్నాయి కానీ కొట్టట్లేవు, అసలు అర్థం కావట్లే. ఫ్రాగ్ ఇళ్ళ పడదాకా టెన్షన్, ఇళ్ళ పడదంటే ఖాతం. మూడు వేసినావా ఏడన పెట్టినావా? ఓకే మామ, ఇప్పుడే స్టార్ట్ అయింది. 4:30కు స్టార్ట్ చేస్తే 5:30కు పడ్డది, గంట తర్వాత. కొర్రమీనులు ఉన్నాయి, బట్ ఎందుకు కొడతలేవు అనేది సంథింగ్ is wrong. ఎన్నే మేసిలింది చూసినావా, ఎన్ని మేసిలింది కానీ కొడతలేదు. అసలు ఎందుకు నాకు అర్థం కావట్లే. మనం ఫ్రాగు మార్చాలా లేకపోతే ఇటు కప్పలు ఇష్టం లేదా అర్థమై చావట్లేదు. కొట్టింది మావా.
కొట్టలే, జస్ట్ అట్లా వదిలేసి వెళ్ళిపోయింది. చూసి మందలిచ్చిపోయింది. అట్లా తయారైన ఏంద్రయ్యే, పిత్త బలిసినాయి మామయ్య. బాగుంది మేత, మేత బాగుండడం వల్ల అస్సలు ట్రై చేస్తలేవు. మామ అటాక్ చేసింది, అటాక్ చేసింది, అయ్యింది మామ దీని బత్యం. ఓ షట్, ఊడిపోయింది మామా. ఇలా అయింది ఏంది మామా? చూశారు కదా మీరు క్లియర్గా, కొర్రమీను ఎగిరి పడ్డది. ఏం పని చేసినావే ఫ్రాగు, ఇంత మంచి
ఇలా ఊడిపోవడానికి కారణం ఏంటంటే ఆ ఫ్రాగ్ లాస్ట్ ఇయర్ అనమాట, దాని హుక్స్ అంతా మొండిగా అయినాయి, అందుకే ఊడిపోతున్నాయి.
మిస్ ఇట్లా అయింది. ఛా, ఇలా కొట్టినవి దొరకడం కూడా కష్టమే, నాసు ఎక్కువ ఉంది. కొట్టింది మామ. జై మాహిష్మతి. పోయింది. ఏమవుతుంది మామా? షాటు పడతలేదు మామ, గాలం పని అయిపోయింది, కప్ప పని. మస్తు షాటు కొడితే వచ్చి ఇవతల పడుతున్నాయి కానీ గుచ్చుకుంటలేదు సరిగ్గా. రెండు బాయ్ వస్తుంది. ఎందుకో వస్తున్నాయి పోతున్నాయి. కొట్టింది మామ, దెబ్బ ఉందిలే కానీ నాసులు ఎక్కువ ఉంది మామ. నాసు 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 నాసులు ఎక్కువ. మనమే దగ్గర పోదాం. చూడు ఎట్ట పడుతుందో చూడు. దొడ్డు దొడ్డే కొడతలేవు అసలు. వీటికి మేత ఎక్కువ ఉంది.
బాగా గట్టి గుచ్చుకుంది. ఇది అసలు పోకపోలే కానీ నాసు, చిన్న నాసు లేదు. నాసు వల్ల ఇరుక్కపోతున్నాయి. చీకటి అవుతుంది, లైటింగ్ పోతుంది. ఈ టైంలో కొద్దిగా అటాక్ వస్తుంది. ఇవన్నీ కట్టేసి మళ్ళీ పోదాం. ఇటైతే కట్టేసి చలో. ఈ ఫ్రాగ్ పని కూడా అయిపోయింది. మూత అయితే పగిలిపోయింది. ఏమో చూద్దాం. వచ్చింది, కొట్టింది.
అయితే మనకి లైట్ ఛార్జింగ్ అయిపోయింది అనమాట. ఫోను ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయింది. అందుకని నేను అక్కడ వీడియో తీయలేకపోయినా. ఆ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత ఒకటి ఇగో ఇదైతే ఒకటైతే పడ్డది చిన్నది. అట్లా ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇంటికాడికి వచ్చినాక ఛార్జింగ్ పెట్టుకొని వీడియో అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ తెచ్చి వేయగానే నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టే లోపల మావాడు ఇగో చూడు దీన్ని మొత్తం కొట్టిండు. దీన్ని వండుకుందాం, వండుకొని తినేద్దాం అని చెప్పి పొట్టు కొట్టి పెట్టిండు. అప్పుడే నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి ఈ పని చేసి పెట్టిండు. ఇంకా బతికే ఉంది, ఇది ప్రాణంతోనే ఉంది. అదిగో చూడండి, ప్రాణంతోనే ఉంది ఇంకా. సో మనం వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.